ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సో ఇప్పుడు ఏపీ రాజకీయాలు మాట్లాడుకుంటే ఏపీ రాజకీయాల్లో రేపు విశాఖలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. అక్కడ బై ఎలక్షన్ వచ్చిన నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా Botsa Satyanarayana ఉన్నారు. అటు టీడీపీ జనసేన కూటమికి ఇంకా అభ్యర్థులు ఖరారు కాలేదు. ఈ ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో వైసీపీ గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ప్రజల్లో బాగా ఈ 2 నెలల్లోనే 2-3 నెలలు, 90 రోజులు, 3 నెలలు కూడా అవ్వలేదు. ఈ లోపల వీళ్ళ మీద జనాలకు వచ్చేసింది అన్రెస్టు. అన్ని అబద్ధాలు ఆడేశారు. 32,000 అమ్మాయిలు తప్పిపోయారు అనేది పచ్చి అబద్ధం అని పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాట చాలా సత్యదూరమైనది, నీతి రీతి లేని నిజాయితీ లేని మాటలని పార్లమెంటు సాక్షిగా తేల్చి చెప్పేశారు. 6 హామీలు అన్నారు. ఇవన్నీ హామీలన్నీ మళ్ళీ పునఃసమీక్షించి సంవత్సరం తర్వాత అమలు చేయడానికి ప్రయత్నిస్తామని లోకేష్ అంటున్నాడు. నాకు ఆయన చెప్పాను కానీ ఇప్పుడు భయం వేస్తుంది అని చంద్రబాబు అంటాడు.
చంద్రబాబు అన్నాడు.
మూడు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కుదరదని నాదెండ్ల మనోహర్ అంటాడు. సో ప్రజలకి మబ్బు చుట్టుకున్నట్టు చుట్టుకుంది ఎన్నికలప్పుడు. అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని మాయల పకీర్లాగా 36 మాట్లాడేశారు. ప్రజలు పాప మాయలో పడిపోయారు. ఏదో వచ్చేస్తుంది, ఏదో ఇచ్చేస్తారు, ఏదో వచ్చేస్తుంది, గత ప్రభుత్వం కన్నా ఎక్కువ ఇస్తారు నమ్మారు. ఇప్పుడు మొత్తం ఏమీ కాదు అని చంద్రబాబు తన రొటీన్ డ్రామా. చంద్రబాబు ఇది కొత్త కాదు, ఎప్పుడు ఎన్నికలప్పుడు మాట్లాడటం, తర్వాత ప్లేట్ ఫిరాయించడం ఆయన అలవాటే. ఆ అలవాటులో ప్రకారం మళ్ళీ ప్లేట్ ఫిరాయించాడు. ఇప్పుడు ప్రజలకు కళ్ళు తెరుచుకున్నారు. ఎంత తప్పు చేశాం మనం, ఎంత ఈ అబద్ధాలు నమ్మి, ఈ మోసాలు నమ్మి మోసపోయాం అని ఫుల్ అలర్ట్లెస్లో ఉన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్, ఇంతవరకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపమని ఒక మాట మాట్లాడలేదు. వైజాగ్ రైల్వే జోన్ గురించి ఒక మాట మాట్లాడలేదు. స్పెషల్ స్టేటస్ గురించి ఒక మాట మాట్లాడలేదు. ఈ ఇచ్చిన హామీల మీద అన్నీ యూటర్న్లు. ప్రజలు బాగా చూస్తున్నారు. ఇన్ని అబద్ధాలు, ఇన్ని డ్రామాలు, ఇన్ని యూటర్న్లు, మనం ఎంత తప్పు చేసాం అని తగిన బుద్ధి చెప్తారు ఈ ఎన్నికల్లో.
కానీ జగన్కు ప్రాణహాని ఉందా? జగన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, నాకు సెక్యూరిటీ కల్పించాలని చెప్పేసి. అదేవిధంగా Nara Lokesh red book open చేస్తే మొదటగా కనిపించే పేరు, వినిపించే పేరు జగన్మోహన్ రెడ్డి పేరు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు అంటే ఏం చెప్తారు?
వైసీపీ వాళ్ళు భయపడటం కాదమ్మా, భయపడటము వైసీపీ భయపడేవాడు, జగన్ భయపడేవాడైతే ఇంత దూరం రాడు ప్రయాణం. భయపట్టారు కాదు, కాకపోతే తనకున్న హక్కు అడుగుతున్నాడు. ఎక్స్సీఎంగా తనకు కావాల్సిన సెక్యూరిటీ కావాలని అడుగుతున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నేపథ్యం రాజకీయ హత్యలకి ఆయన ప్రమేయం ఉందనేది ఆయన చరిత్ర. ఒక వంగవీటి రంగా అవ్వచ్చు, ఒక పెంగళ దశరథరామ్ అవ్వచ్చు, ఒక మల్లెల బాబ్జీ అవ్వచ్చు, ఒక పరిటాల రవి అవ్వచ్చు. ఇవన్నీ మన చావుల్లోనూ చంద్రబాబు ప్రమేయం ఉంది, చంద్రబాబు హస్తం ఉందని ప్రజాబాహుళ్యంలో బాగా వెనికిల్లో ఉంది. సో ఈ నేపథ్యం చంద్రబాబు చరిత్రలో ఉంది. రాజకీయ కనుక రాజకీయ విరోధులు, రాజకీయ శత్రువుల్ని లేపేయటము, ఏదో రూపంలో చేయించడం, ఇంకా ఆయన నేపథ్యంలో, ఆయన రాజకీయ జీవితం నేపథ్యంలో ఉన్న విషయాలుగా ప్రజాబాహుళ్యంలో బాగా ఉన్నాయి కదా. కనుక అది ఆ పని జరిగినా చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఆయనేమో నేను కక్షపూరిత రాజకీయాలు చేయనని సుద్దపూసలాగా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. వెనకాలేమో లోకేష్ రెడ్ బుక్ తీసుకుని ఆ పోలీస్ స్టేషన్కి వాళ్ళని అరెస్ట్ చేయండి, వీళ్ళని బొక్కలు పెట్టిన వీళ్ళకంటే ఈయన ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ కలెక్టర్ని పిలిచి జగన్ని అరెస్ట్ చేయండి అంటాడు. మళ్ళీ పెద్ద పూసలాగా ఈయన సుద్దపూసలాగా మేము కక్షపూరిత రాజకీయాలు చేయటానికి రాలేదు అని చంద్రబాబు మాట్లాడతాడు. చూస్తున్నాం ఈ డ్రామా అంతా. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలేమి గతంలో లాగా ఏమి తెలియని పరిస్థితులు. వాళ్ళు సోషల్ మీడియా అన్నీ ప్రతిదీ బయటకు వస్తారు, ప్రతిదీ తెలుస్తున్నాయి. వాళ్ళు చేసిన తప్పు ఏంటో ప్రజలు ఎక్కడ తప్పు పప్పులో కాలేసాం మనం, ఈ చంద్రబాబు అనే అబద్ధాల కోరుని నమ్మి, ఈ అబద్ధాలతోటి నమ్మి, ఈ పవన్ కళ్యాణ్ అనే ఆవేశపరుడు, ఆలోచనలు ఆవేశపరుడు, ఏదో ఒకటి ప్రజల్ని మభ్యపెట్టి మాటలు మాట్లాడే చంద్రబాబు పవన్ కళ్యాణ్ని, ఈ చంద్రబాబు కూటమిని నమ్మి మనం మోసపోయాం అనేది ప్రజలు బాగా గుర్తించారు. ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు.
కానీ కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు అంటారా? గతంలో వైసీపీ చేసిన తప్పులే ఇప్పుడు టీడీపీ చేస్తుందంటారా? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే గత 60 రోజులుగా వల్లభనేని వంశీని పోలీసులు టార్గెట్ చేస్తున్నారు, ఆయనను మఫ్టీలో వెతుకుతున్నారు, ఇప్పుడు ఆయన డల్లాస్లో ఉన్నట్టు వార్తలు వస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఇదేనమ్మా ఇప్పుడు వీళ్ళు కక్షపూరిత రాజకీయాలు. ఒక హోమ్ మినిస్టరు ఎప్పుడైనా ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా, మన దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఎప్పుడైనా ఒక హోమ్ మినిస్టర్గా పదవి స్వీకరణ చేసినాక మీ ఫస్ట్ టార్గెట్ ఏంటి అని అంటే ఏం చెప్తారు? ఏం హోమ్ మినిస్టర్? ప్రజల సంక్షేమం, ప్రజలు. మన హోమ్ మినిస్టర్ ఏం చెప్పిందంటే first target Kodali Nani first target. ఎందుక మీరు రాజకీయాలు గెలిచింది, ఎన్నికల్లో ప్రజలు ఓట్లేసింది, వీడు ఫస్ట్ టార్గెట్, వాడు సెకండ్ టార్గెట్, వీడు టార్గెట్, ఎందుక ఎందుక అని గెలిచింది. వగలమారి అనిత, అదే వగలమారి అనిత, వంగలపూడి అనిత, ఆ మాటలు మాట్లాడతారు.
వంగలపూడి అంతే.
ఆవిడ హోమ్ మినిస్టర్. ఏం చేయాలి? ఇట్లా వీళ్ళు కక్షపూరిత రాజకీయాలు చేయడానికి సిద్ధపడి ఉన్నారు. వాళ్ళు ప్రజలు గతంలో చేశాడు చంద్రబాబు, 23 సీట్లు వీళ్ళ లాక్కున్నందుకు 63 సీట్లకు మిగిల్చారు. ఇప్పుడు ఈ పని చేస్తున్నాడు. మళ్ళీ ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు, రాక్షస రాజకీయాలు, అరాచకపు రాజకీయాలు. నిన్నటిదాకానేమో ఆ గత ప్రభుత్వం అరాచకాలు చేసింది, అరాచకం అయిపోయింది, ప్రతి వ్యవస్థ అదైపోయింది, అవ్వు అయ్యో మాట్లాడారు. ఇప్పుడు నువ్వు అదే చేస్తే, నువ్వు అదే చేస్తున్నావు కదా. మొన్న రషీద్ ఏంటి, నిన్న ఒక ఎమ్మెల్యే మీద దాడి ఏంటి, ఇంకో మొన్న చిన్నపిల్లని కిడ్నాప్ చేయటం ఏంటి, ఏమి జరుగుతున్నాయి రాష్ట్రంలో, ఏమి జరుగుతున్నాయి? ఇంతవరకు ఒకరిని పట్టించుకోరు, ఒకరిని పట్టుకోలేదు. ఏం జరుగుతున్నాయి? మీరు అరాచకం అంటే మీరు అరాచకం చేస్తే సంసారము, ఇతరులు అరాచకం చేస్తే వ్యభిచారమా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈనాడు మాట్లాడింది ఏంటి, ఇవాళ మీరు చేస్తుంది ఏంటి? ఎక్కడికి ప్రతిదానికి రియాక్షన్ ఉంటుంది. ఇది ఇలా రెచ్చిపోయి వెళ్తే రియాక్షన్ మొదలైతే, ప్రజల నుంచి రియాక్షన్ మొదలైతే తట్టుకోలేరు ఎవరు కూడా. ఏ ప్రభుత్వం, వాడు బంగ్లాదేశ్ ఏమైంది, ప్రజల నుంచి రియాక్షన్ మొదలైతే మనం ఎంత నాయకుడు కూడా తట్టుకోలేరు. కనుక చంద్రబాబు తన అనుభవాన్ని గుర్తు తెచ్చుకుని ఈ ప్రజల్లో ఆ అశాంతి, అసహనము పెరిగేదాకా చూడకూడదు. చెప్తాను, వాడు ఓర్పు నశిస్తుంది, ఒకనాటికి వాళ్ళ ఓర్పు నశిస్తుంది. అవమానాలు భరించి భరించి, కష్టాలు సహించి సహించి ఒకనాటికి వాళ్ళ ఓర్పు నశిస్తుంది. అప్పుడు మీ పదవులు బంతుల్లో ఎగురుతాయి. అది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ప్రజల ఆగ్రహానికి గురి కావద్దు. ప్రజల ఆగ్రహాన్ని రేకెత్తిస్తున్నారు వీళ్ళు. వీళ్ళ అబద్ధాలు ఏంటో బయటపడుతున్నాయి ఒక్కొక్కటి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రజల ముందు క్షమాపణ చెప్పాలి. నేను తప్పు చేశాను, నాకు ఎవడో ఆఫీసర్ చెప్పాడని మాట నమ్మి మీ ముందు అబద్ధం చెప్పాను, నన్ను క్షమించండి అని చంపలు వేసుకుని చెప్పాలి. దాని గురించి మాట్లాడు. ఈ 6 హామీలు యూటర్న్ చేస్తుంటే దాని గురించి మాట్లాడు. మళ్ళీ నేను ప్రశ్నించడానికి వచ్చానంటాడు. ఏమి రాజకీయం చేస్తున్నారు, ఏమి చేస్తున్నారు మీరు? ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.
ఇప్పుడు చంద్రబాబు టార్గెట్ జగనే అనుకోవచ్చా?
ఖచ్చితంగా చంద్రబాబు టార్గెట్ జగనే. చంద్రబాబుకు 2 టార్గెట్లు ఉన్నాయమ్మా. ఒకటి జగన్ని సంగతి ఒకటి, 2 తన కొడుకుని ప్రమోట్ చేయాలి, పవన్ కళ్యాణ్ నొక్కి పెట్టాలి.
ఇరుకున పెట్టాలి. ఓకే ఓకే.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి రాష్ట్రంలో? ఊరిని అతని ఏదో సమీక్షలు గిమీక్షలు చేస్తే ఆ పరిస్థితి ఉత్సవ విగ్రహం. ఇప్పుడు ఎక్కడ ఏ ఆఫీసులోకి వెళ్ళినా ఏంటి అంటే చంద్రబాబు గారు చెప్పారు, చిన్నబాబు గారు చెప్పారు, ఈ మాటలే. పవన్ గారు చెప్పారు అది అంత పవర్ లేని ఉన్న ఉత్సవ విగ్రహం.
అంటే పవర్ లేని పవన్ కళ్యాణ్?
మన దేవాలయంలో అసలు ఉత్సవం, అసలు విగ్రహం వేరే ఉంటుంది లోపల, కానీ ఉత్సవానికైనా ఒక విగ్రహాన్ని తీసి ఊరేగిస్తారు. ఆ ఉత్సవ విగ్రహం.